Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు రాగిపిండి పచ్చి కొబ్బరితో బర్ఫీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ బర్ఫీ చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ రాగిపిండి బర్ఫీ హెల్దీ రెసిపీ అనే చెప్పొచ్చండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలాగో చూద్దామా? ముందుగా ఒక పచ్చి కొబ్బరి చిప్పను తీసుకుని దానిని సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. హాఫ్ కప్పు కొబ్బరి తురుము తీసుకుంటున్నాం కాబట్టి హాఫ్ కొబ్బరి చిప్ప సరిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయండి. మీకు ఇష్టమైతే కొబ్బరిని తురిమి కూడా తీసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసిన కొబ్బరిని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ పోసుకోండి. ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుతూ బెల్లం మొత్తం పూర్తిగా కరిగించండి. నేను హాఫ్ కప్పు కొబ్బరి తురుము, హాఫ్ కప్పు రాగి పిండితో ఈ బర్ఫీ చేస్తున్నాను కాబట్టి 1 కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, ఇలా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించిన బెల్లాన్ని దించి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత దానిలో గుప్పుడు జీడిపప్పు వేసుకుని దోరగా 2 నిమిషాలు వేయించి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకుని బొంబాయి రవ్వని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించండి. బొంబాయి రవ్వని 2 నిమిషాలు ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు దానిలో హాఫ్ కప్పు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని వేసుకోండి. కొబ్బరి పొడి, బొంబాయి రవ్వ రెండూ కలుపుతూ వేయించండి. బొంబాయి రవ్వ కొబ్బరి పొడి వేయించేటప్పుడు మంచి అరోమా వస్తుందండి. ఇలా రవ్వ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దానిలో హాఫ్ కప్పు రాగిపిండి వేసుకుని అంతా కలుపుతూ లో ఫ్లేమ్లో మరికొంతసేపు వేయించండి. ఇలా రాగిపిండి కలర్ మారిన తర్వాత దానిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ను స్టెయినర్తో ఫిల్టర్ చేసి ప్యాన్లో ఉన్న మిశ్రమంలో పోయండి. ఇలా ఫిల్టర్ చేయటం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోతాయండి. బెల్లం పాకం అంతా పూర్తిగా పోసిన తర్వాత పిండంతా పాకంలో బాగా కలిసేటట్టు ఉండలు లేకుండా కలపండి. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఆపకుండా కలుపుతూ ఉండండి.
2 నిమిషాలలో మిశ్రమం దగ్గర పడుతుంది. ఇప్పుడు దానిలో 1 స్పూన్ నెయ్యి వేసుకుని పూర్తిగా కలపండి. ఇలా నెయ్యి వేయడం వల్ల ఈ రాగిపిండి బర్ఫీకి మంచి షైనింగ్ వస్తుందండి. ఇలా ప్యాన్ నుండి దగ్గర పడుతున్నప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలపండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మిశ్రమం ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. మరో 1 నిమిషం పూర్తిగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండి ఇలా పూర్తిగా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత దించి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానిలో హాఫ్ స్పూన్ నెయ్యి వేసి ప్లేట్ అంతా నెయ్యిని అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ప్లేట్లో వేసుకోండి. తర్వాత దీనిని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయండి. దీన్ని రౌండ్గా కానీ స్క్వేర్ షేపులో కానీ స్ప్రెడ్ చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ షేపులో స్ప్రెడ్ చేసుకుంటున్నాను. లేదంటే మీరు లడ్డూల్లా కూడా చుట్టుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దానిపై ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును ఒక్కొక్క పీసు పైన ఒక్కొక్కటి వచ్చేటట్టుగా సెట్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ప్లేటును కదపకుండా అరగంట పక్కన పెట్టండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత రాగిపిండి మిశ్రమం గట్టిపడుతుందండి. వీటిని మనకి ఇష్టమైన షేపులో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన హెల్దీ రాగిపిండి బర్ఫీ రెడీ అయిందండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. దీనిలో రిచ్ ఫైబర్, కాల్షియం, ఐరన్ ఉండడం వల్ల బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. రక్తహీనత ఉన్నవాళ్ళు రాగిపిండి బర్ఫీని తినడం చాలా మంచిది. ఇదే మెథడ్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.